మరి తెల్లారిదాకా ఈ కాటాల గడ్డ కూర్చొని పొద్దుగల్ల లేచి నేను ఎండుకొండకు పోతానంటుంది అమ్మోరు ఎల్లమ్మ. మరి ఎల్లమ్మ అని చెప్పి ఆ ఇలాంటి మహారాజు కూడా తెలవలేదు. బాపనమ్మ బ్రాహ్మణులు, అయ్యయ్యో పెద్దమ్మ, మీరు ఎక్కువ వాళ్ళు ఉన్నారు, కాటాల గడ్డకుండా ధర్మ కాదన్నాడు. అలనాడు ఇలాంటి మహారాజు తెల్లారదాకా నా ఒకవేళ లోగిళ్ళ దాచి పెడతానన్నాడు. ఆ కాలేడి కాళ్ళ నిడిచిపెట్టిండు, భుజం మీద గొంగడేసుకున్నాడు. ఒకవేళ బ్రాహ్మణుల పెద్దమ్మను మాత్రం రెట్ట పట్టుకున్నాడు. జాలి చక్రపురి పట్టణంలో ఒకవేళ మాత్రం కులాన మాలవాని లోగిళ్ళకి తోలుకొచ్చిండు. అమ్మా పెద్దమ్మ, మీరు ఎక్కువ వాళ్ళు ఉన్నారు, మేము కులాన మాల వాళ్ళము ఉన్నాము. మరి తెల్లారిదాకా నా ఇంట్లో ఇమిడిపోతానంటావు తల్లి, నువ్వు ఎక్కడ కూర్చుంటావు, ఏమి చేస్తావు? పక్కకిస్తామన్నా మేము మాల వాళ్ళం ఉన్నాము, పరుచుకుంటానికి ఇస్తామన్నా మేము మాల వాళ్ళం ఉన్నాము. ఆనాడు ఎల్లమ్మ ఏమంట ఉంది, నీ బట్టలు నాకొద్దు, నీ వస్తువులు నాకొద్దు, నీ మూలకున్న ఒకవేళ దొంతి చూపుమన్నది అమ్మవారు ఎల్లమ్మ. ఆ మూలకు పెట్టిన దొంతి చూపించిరు ఆనాడు కులాన మాలవాడు. దొంతిలోనే ఇమిడిపోయింది దేవుడా. ఎల్లమ్మ రేణుక. ఇళ్ళకి తోలినప్పుడే మూల దొంతిలో ఇమిడిపోయింది. పొద్దుగల్ల లేచి బామనల్ల పెద్దమ్మ ఎక్కడ వాయా అని దేవులాడితే యాడ కనబడతలేదు. ఏమిరా 90 ఏళ్ళ పెద్ద మనిషిని తోలుకొచ్చి లోగిళ్ళ తోలిన ఈ చిత్రం దొరుకుతలేదని కులాన మాలవాడు ఇలాంటి మహారాజు ఇంటిని రాజులు బిక్కరి చేస్తున్నారు. మరి అతనికి లేక లేక పుట్టింది ఏకపుత్రి, ఒక్కతే బిడ్డే, 12 ఏళ్ళ యమనసిర ఇంటి మీద ఉన్నది. అటువంటి ఎల్లమ్మ పాయక 12 గడియలు మాలవాని ఇంటి లోపలున్నది. అలనాడు 12 ఏళ్ళు అంటే ఈనాడు మనకు 12 గడియలు గడుచుతున్నాయి. 12 గడియలు నిండినాక అమ్మవారు ఎల్లమ్మ ఆలోచన చేస్తుంది. కులాన మాలవాడు నాకు చోటిచ్చిండు, 12 గడియలు నేను ఇక్కడ కలిపిన గాని నా కొడుకు రాముడు నా బిడ్డను నా కొడుకులు ఎంత కష్టపెడుతున్నాడో. నేను మాలవాళ్ళ ఇళ్ళల్లా ఎచ్చగానే ఉన్నా గాని నా కొడుకుల కష్టం నేను చూడలేను, ఇక నేను వెళ్ళిపోతానంటది ఎల్లమ్మ. ఆ దేవి ఎల్లమ్మ రేణుక.
వెళ్ళిపోతగని ఒకవేళ నేను వచ్చింది పేరు కాదు, పోయింది దారి కాదు. ఈ అవతారం ఎత్తిన దానికి కలియోగం మీద నా కథ కాల్వలై సాగాలన్నది ఎల్లమ్మ. కోటిడి బండారు పట్టింది, ఉపమాల జపమాల 101 మంత్రం నుడిగెల్ల చదివింది, తారక మంత్రం తను వెళ్ళ చదివింది. మరి ఇలాంటి మహారాజు బిడ్డే వీళ్ళ బిడ్డ మీద ఏనాడు బండారు కొట్టింది ఎల్లమ్మ. అర్ధరాత్రి నిద్ర పొద్దు అలా ఉష ఉషన్నట్టు సిగమూగినట్టు శివసత్తి లెక్క పూకెలన్న పెట్టవట్టరా. అర్ధరాత్రి నిద్ర పొద్దు అల్ల కూకెలు పెడుతున్నది, కడాయి బొబ్బలు లేపుతున్నది, దద్దరి దద్దరిల్లుతున్నదమ్మో. దేవి దేవి ఎల్లమ్మ. వచ్చేటప్పుడు వచ్చిన కానీ పోయేటప్పుడు నా పోకడ చెప్పిపోతానన్నది ఎల్లమ్మ. ఆనాడు ఒకవేళ ఇలాంటి మహారాజు బిడ్డ 12 ఏళ్ళ యమన చిరు ఉష ఉషని సిగమూగినట్టుగా ఊగుతున్నది. ఆయి బొబ్బలు పెడుతుంది, ఆర్చి కూకెలు పెడుతున్నది. ఆ ఇలాంటి మహారాజు ఏమిరా నా బిడ్డ నేను కాటాలగడ్డకుంట పోయిన నాయంబడొచ్చినా కాడికాడికి వచ్చానా, దయ్యమే పట్టిందా పిశాచి పట్టిందన్నాడు. పని బాటలలో వినిపిస్తుండు ఇలాంటి మహారాజైనా. పని బాటలలో పిలిపించి దింతుళ్ళు పెడుతున్నాడు, దింతుళ్ళు పెడుతున్నాడు, యంత్రాలు కడుతున్నారు, మంత్రాలు వేస్తున్నారు, నిమ్మకాయలు కోస్తున్నారు, కోడి పుంజులు కోస్తున్నారు, వాగు సొరెలు చూస్తున్నారు, పచ్చడి వృక్షాలు చూసుకుంటా కోళ్ళతో దించుతున్నారమ్మా. యంత్రాలు కడుతోళ్ళు కడుతున్నారు, మంత్రాలు వేసేటోళ్ళు వేస్తున్నారు, దించేటోళ్ళు దించుతూనే ఉన్నారు. కానీ ఎవరి అంజనంలో కూడా ఎల్లమ్మ దిగుతలేదు. దయ్యమో దానమో పిశాచన్ని దిగుతున్నది. మరి ఒకవేళ ఇలా ఆడి మహారాజు పని పాటలను పిలిపించుకుంటే పిడి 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 దెబ్బలు కొట్టిపిస్తున్నాడు. కాని పోని పొగలేస్తున్నారు. ఈడ పొగలేసినా కొద్ది మూల దొంతులున్న ఎల్లమ్మకు నిలువెల్లమంట మండుతున్నది. ఏమిరా నేను చెయ్యంగా వాని బిడ్డను కొట్టి చంపుతున్నాడు, నాకు నిలువెల్లమంట మండుతున్నది. ఇక నేను ఇక్కడ ఉంటినా అంటే నా కొడుకులు ఎంత కష్టపడుతుర్రో, రాముడు నా బిడ్డను ఎంత బాధ పెడుతున్నాడో. ఆనాడు మూల దొంతులకెళ్ళి లేచింది వచ్చి ఒకవేళ మాత ఇలాంటి మహారాజు బిడ్డ మీద పడ్డది. రూపం ఎత్తి నాది అమ్మవారి ఎల్లమ్మ దేవి రామ రామ.
అమ్మవారి ఎల్లమ్మ దేవి రామ రామ.
నిజ రూపమెత్తింది. 12 ఏళ్ళ యమన సిరి మీద పడ్డది. ముచ్చట గుంపుల ముత్తు పళ్ళ జడ పుట్టింది. ఉష ఉచ్చని ఊగుతున్నదమ్మో.
రామ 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 రామ.
ఎడమ బందుకు పుట్టుమంటే ఏది ఎర్ర జడలు పుడుతున్నాయి. కుడి బందుకు పుట్టుమంటే పన్ను పళ్ళ జడలు పుడుతున్నాయి. ముచ్చట గుంపుల ముత్తు పళ్ళ జడ పుట్టింది. ఉచ్చో ఉచ్చని సిగ ఊగుతున్నది. ఉన్నది ఉన్నట్టు చెప్పుతున్నది ఎల్లమ్మ.
రామ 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 రామ.
ఆదేవి ఎల్లమ్మ, అమ్మవారి ఎల్లమ్మ, ఎల్లమ్మ. ఆనాడు ఒకవేళ నా పేరు మీద వీని బిడ్డ శివసత్తై పుట్టాలన్నది శివశక్తిని తయారు చేసింది. అర 3 గడియలు 5 నిమిషాలు ఆ ఇలాడు మహారాజు బిడ్డ తల మీద ఉన్నది. అప్పుడు ఇలాడు మహారాజు బిడ్డ ఏమి చెప్పుతున్నది? మంత్రకాలను ఎగదన్నింది, కట్లన్నీ ఎగదన్నింది, యాప కొమ్మలు తెమ్మన్నది, యాప కొమ్మలు చేత పట్టింది. ఇలాడు మహారాజు బిడ్డ 12 ఏళ్ళ యమున సిరిపిల్ల. ఆనాడు ఎల్లమ్మ చెప్పినట్టుగా దేవుడా ఇక కొలుపు చెప్పుతున్నదమ్మో ఎల్లమ్మ. మరి ఎల్లమ్మ చెప్పినట్టుగా కొలుపు చెప్పినట్టు అప్పుడు మాత్రం ఒకవేళ సబ్బండ చరిత్ర 360 రోజులు దండం పెడుతున్నారు. తల్లి మాకిప్పటిదాకా తెలవక నిన్ను కష్టపెట్టినము, దెబ్బలు కొట్టినము, ఒకవేళ మాత్రం కానిపోని మాటలన్నము, ఇక మా తప్పులు క్షమించమని దండాలు పెడుతున్నారు పదలోకమంతా. మరి ఒకవేళ మాత్రం నేను అటువంటి నా కొడుకు పెట్టే బాధలకు నేను అవతారం దాలిచ్చి 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిన బోడ బరాబనం మహేశం కట్టిన నీ దగ్గరికి నేను కాటాల గడ్డకు వస్తే నీ సత్యం మెచ్చిన నన్ను తోలుకొచ్చి లోగిళ్ళ తోలినవు. నేను ఒకవేళ బ్రాహ్మణుల్లం కాదు మేము. నా కొడుకు రాముడు జయంగా ఈ అవతారం ఎత్తిన, కానీ ఒకవేళ నన్ను దాచుకున్నావు, నీ భక్తి నీ సత్యము నేను మెచ్చినా, ఇక నేను వెళ్ళిపోతానంటది ఎల్లమ్మ. కొడుకా కులాన మాలవాడా ఇలాంటి మహారాజా, నీ భక్తి నేను మెచ్చినా, ఇక నేను వెళ్ళిపోతున్నా. నీ బిడ్డ నువ్వు కానిపోను బాధ పెట్టినావు, కానీ నీ బిడ్డకి దయ్యం దానం పట్టలేదు. నేనే ఊగిపిచ్చినా, నేనే అనిపించినా, ఇక నీ బిడ్డకి తక్కువైతుంది, నేను వెళ్ళిపోతానంటుంది ఎల్లమ్మ. అటువంటి ఒకవేళ ఈనాటి మహారాజు పోయి ప్రాణాలు పట్టిండు. అమ్మ వచ్చింది పేరు కాదు, పోయింది దారి కాదు. మరి ఒకవేళ 12 గడియలు నిన్నేం దాచుకున్నా నాకు సల్లడి దీవెన పెట్టమంటున్నాడమ్మో. ఈనాడు మహారాజు తండ్రి రామ. కొడుకా కుమారా, నీకు సల్లడి దీవెన కోరుతును, నీ భక్తి నేను మెచ్చినా, నీ సత్యము నేను మెచ్చినా. అరమూడు గడియలు ఒకవేళ నాకు గోగు పాదమంత తలము నీ లోగిళ్ళ ఇచ్చిన దానికి మేము పట్టు బ్రాహ్మణం కాదు, శివుడు గడ్డ బిడ్డను శివనెల్లి మాత్రం పార్వతాడి బిడ్డను పరమజ్యోతి ఎల్లమ్మను. ఒకవేళ నేను పోయినాక నా పేరు మీద నన్ను నువ్వు తలవాలన్నా కొలవాలన్నా నా కొడుకు జయ్యంగా నేను ఈ అవతారం ఎత్తిన దానికి మరి ఒకవేళ కొడుక కానకను ఒకవేళ నా పూజలు చెయ్యాలన్నా ఏడాది 12 నెలలు 360 రోజులు ఒకవేళ కార్తీక పౌర్ణమి వస్తుంటది. మరి ఒకవేళ నా పండుగలని చెప్పి ఎల్లమ్మని చెప్పి మురికిలందల్లా మునిగేదాన్ని కాదు. సత్తేడు సముద్రం అంటే కలదీవగడ్డ గంగల పోయి తానమాడేదాన్ని కాదు. మరి ఒకవేళ గమ్ల వాళ్ళంటే శెట్టి వాళ్ళ ఇళ్ళల్లో పోయి సూర్య బండేశ ముట్టేదాన్ని కాదు. నా కొడుకు జయ్యంగా ఈ అవతారం ఎత్తి నేను కల్ల కలియోగ మీద కలియదాపారం మీద ఈ నా కథ కాల్వలై సాగుతుంది. కానీ నన్ను తలవాలన్నా నన్ను కొలవాలన్నా నేను బామనేశం కట్టిన దానికి ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళేదాన్ని కాదు. కానీ ఒకవేళ నేను పుట్టిన ముని పుట్ట కాడి పోయి నాకు 5 కిల్ల పుట్టమన్ను తెచ్చి శివాల గద్దె కట్టి శివాల గద్దె మీద మాత్రం నాకు శివపీటలేసి కొత్త కుండలు తెచ్చి ఒకవేళ మాత్రము కడిగి గాలిచ్చి బొట్టు పసుపుతోని ఊదిచ్చి ఏ అసుబాబు పెట్టినా నాకు 21 అసుబాబుతోటి ఉత్తరేని కట్టే మర్రిఊడ మోదం గంట పత్తిరాకు ఒకవేళ మాత్రం ఏదైనా 21 అసుబాబుతోటి పాలు వెరుగు పరమన్నం భోజనంతో ఏదైనా 21 అసుబాబుతోటి నన్ను ఒకవేళ నన్ను ఒలిసినట్టుకుంటే నీకు తొలుగు దోషాలు తలుగు పుణ్యాలు. మరి కానక నన్ను ఒకవేళ నా ఆత్మ నేను సామాన్యంగా ఒకరికి దొరికేదాన్ని కాదు. నేను నన్ను మురికిలందల్లా ముంచినా నీకే కష్టం వస్తుంటది, గంగల తానమాడిపిచ్చినా నీకే బాధలు వస్తుంటాయి. మరి ఒకవేళ సూర్య బండేశం దాగిపిచ్చినా నిన్నే ఇబ్బంది పెడతా నేను. ఇగో నా పూజ చెయ్యాలంటే నీవు నూటికి కోటికి ఒక్కరికి ఒగ్గులకే దొరుకుతా నేను. కానీ ఈ అవతారం అందరికి దొరక. కానక నా పండుగలు మాత్రం నన్ను బయటకేసినావు అనుకో, నీకు తినబోతే తిండుండది, కట్టబోతే బట్ట దొరకదు బిడ్డ. కానీ మాత్రం నూటికి కోటికి ఒక్కరికే దొరుకుతున్నా నేను. అగో అలనాడు పుట్టింది ఇది. ఒకవేళ మాత్రం ఆది మాది శక్తి అవతారం దాలించి కొడుకు జయంగా బ్రాహ్మణేశం కట్టింది.
అవ్వలారక్కలారా, ఈడికెళ్ళి ఎల్లమ్మ ఒకవేళ ఈ అవతారమేమో బ్రాహ్మణేశం కట్టింది. మరి ఒక్క అవతారముల్ల బరిగుద్దలెల్లమ్మై పుట్టేది ఉన్నది, ఒక్క అవతారముల్ల పిరంగిలెల్లమ్మై పుట్టేది ఉన్నది, మరి ఒక్క అవతారముల్ల బాటచారెల్లమ్మై పుట్టేది ఉన్నది, ఒక్క అవతారముల్ల మావురాలెల్లమ్మై పుట్టేది ఉన్నది, ఒక్క అవతారముల్ల రేవుల్ల పుట్టేది ఉన్నది. వారం బుధాలక ఎల్లమ్మ 66 పేర్లు ఆనాడే ముని పుట్టలకెళ్ళి ఉడితప్పుడు అడుకోని పుట్టింది దేవి ఎల్లమ్మ. మరి ఇన్ని అవతారాలు ఎత్తినాక ఆఖరికి లాస్ట్కు జాంబవుల వాడకు మురికి రంద లోపల రామునికి దొరుకుతుంది. వాడికి 24 ఏళ్ళు గడిచిపోతే అప్పుడు కొడుకును బిడ్డను తోలుకొని కాంచాల మరి కాడికి పోయి జమదగ్ని మాముని లేపుకుంటారు వాళ్ళు. కానాడు ఆగిపోయిన నాగవెల్లికి అప్పుడు అవుతుంది. కానీ రాముడు జయ్యంగా ఇన్ని అవతారాలు ఎత్తేది ఉన్నది.